హౌసింగ్ కార్పొరేషన్ నిబంధనలు చట్టాలని ఉల్లంఘించి అవసరమైతే లబ్దిదారులకి ఉపయోగపడవు ప్రభుత్వానికి ఉపయోగపడవు కాంట్రాక్టర్కి ఉపయోగపడవు ఆ విధంగా చట్ట ఉల్లంఘన చేసే నిబంధనల్ని ఎండి కార్యాలయంలో రూపొందించుకోవడం జరిగింది మన రాష్ట్రంలో ఉన్న జీవోల ప్రకారం ఐదు లక్షలకు మించిన ఏ పని చేయాలన్నా టెండర్లు పిలవాలి టెండర్ సిస్టమ్ లేదు ఈఎండి సిస్టమ్ లేదు ఫర్దర్ సెక్యూరిటీ డిపాజిట్ సిస్టం లేదు అది ఏమీ లేకుండా ఆన్లైన్లో లేబర్ ఏజెన్సీ పనులు చేస్తున్నట్టుగా వాళ్ళు చూపించుకుంటూ ఉన్నారు దీనివల్ల మాకు నష్టం ఏంటంటే నాతో ఉన్న మా బీజేపీ కార్యకర్త సుబ్బారెడ్డి అతనికి నాలుగు కోట్ల రూపాయలు నెల్లూరు సిటీలో గోల్మాల్ కుంభకోణం జరిగింది గతంలో వైసీపీలో ఉన్న వాళ్ళు స్కామ్ చేసేసి ఇదే వ్యక్తులు టీడీపీలో చేరిపోయేసి టీడీపీ నేతల చేత ఫోన్లు చేయించుకుంటూ లబ్ధిదారుల దగ్గర డబ్బులుంటే లబ్ధిదారులను డబ్బులు ఇవ్వద్దని చెప్పి అది చెప్పడం వర్క్ ఇన్స్పెక్టర్లు ఏఈలు కూడా లబ్ధిదారులు డబ్బులు ఇవ్వద్దని చెప్పడం అనేది మాకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది కంటే ఈ టీడీపీ ప్రభుత్వంలోనే బీజేపీ కాంట్రాక్టర్కి నాలుగు కోట్ల నష్టపోయినా అన్యాయమే జరుగుతోంది అసలు మేము కూటంలో ఉన్నామని కూడా ఇది జరుగుతున్న పరిణామాలు చూస్తే మేము లేవు అని చెప్పి మాకు అలా అర్థమవుతా ఉంది హౌసింగ్ నిబంధనలు ఉల్లంఘించి రూపొచ్చిన రూపొందించిన దానివల్ల కోట్ల కుమ్ముకోణం జరిగింది ప్రత్యేకించి లబ్ధి ధరలు ఏం చెప్తున్నారంటే లబ్ధిదారులు రెండు వేల ఇరవై రెండు నుంచి పోయి డబ్బులు అడుగుతుంటే ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి నాయుడి పోయి డబ్బులు తెచ్చుకోమంటాడు అంటే దివంగత వైఎస్ రాజశేఖర్ దగ్గర నుంచి ఇంకొక ఆయన ఏమో మీద ఎస్సీ కేసు పెడతానంటాడు ఇంకొక ఆయన ఏం పిక్కుంటావు పిక్కోమంటున్నాడు ఇంకొక ఆయన తగ్గిపోతే మేము మంత్రి మలుచుకోమంటున్నారు ఇంకొకరు దగ్గరికి పోతే కార్పొరేటర్లు అన్నారు ఇంకొకరి దగ్గరికి పోతే ఏకి డబ్బులు ఇచ్చేసేమన్నారు ఇంకొకరి దగ్గరికి పోతే వర్క్ కట్ట డబ్బులు తీసుకెళ్లారని చెప్పారు ఈ విధంగా వ్యక్తులను నష్టపరుస్తూ చట్టాన్ని ఉల్లంఘిస్తూ అవినీతిని పెద్ద మొత్తంలో సంపాదన చేసుకొని ఉన్నారు లేస్తే మేము క్రిమినల్ కేసుకు పెడతాం జైలుకి పంపిస్తామని చెప్పి టీడీపీ నేతలు ఆ బాధ్యత కలిగిన వాళ్ళు రోజు బెదిరిస్తూ ఉన్నారు మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం మాకు కావాల్సింది కూడా ఒక పోలీస్ కేసు మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ బెయిస్తారో లేక జైలుకు పంపిస్తారో అది కావాలని చెప్పి టీడీపీ నేతల్ని నమస్కరించి ప్రార్థిస్తూ ఉన్నారు ఎందుకంటే దాంట్లో కూడా రహస్య పేజీల ఎవిడెన్స్ ఏసీబీకి పెనుకొస్తుంది లోకాయుక్తకు వస్తుంది కేంద్ర దర్యాప్తు సంస్థలకు పనికి వస్తుంది హైకోర్టులో పిటిషన్ వేయడానికి మాకు అన్యాయం జరిగిందని ఆధారాలు లేవు వీళ్ళు కానీ కేసు పెట్టినట్టయితే ఎందుకు కేసు పెట్టారని దాని మీద మనం హైకోర్టుకు పోవచ్చు హైకోర్టు సీనియర్ మోస్ట్ వారికి సలహా దాన్నే మేము ముందుంచుకున్నాం మీరంతా మాకు తెలుగుదేశం తప్పు అన్యాయం చేస్తున్నారు ఆ కేసు కూడా రిజిస్టర్ చేసినట్టయితే మా డబ్బులు చట్ట ప్రకారం కోర్టు నుంచి తెచ్చుకుంటాము ఇంకా మాటలు లేవు మాట్లాడుకోవడం లేవు కేసులు పెట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుడికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను